పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు వృషభ రాశిలో జన్మించినటువంటి వారు ఏ విధంగా ఉంటుంది, వారికి ఎటువంటి ఫలితాలు పొందుతారో తెలుసుకుందాం. ముఖ్యంగా వృషభ రాశిలో జన్మించినటువంటి అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాశి ఫలాలు మొదలు పెడుతున్నాను. ఇక్కడ వృషభ రాశి వారికి సహజంగా నూతన సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నామంటేనే కొత్త కొత్త ఆనందాలు, కొత్త కొత్త ఆశయాలు, ఉత్సాహాలు ఇవన్నీ కూడా మనకి వీటన్ని వస్తూ ఉంటాయి. సహజంగా పాత సంవత్సరంలో అంటే గడిచిపోయిన సంవత్సరంలో పడినటువంటి బాధలు, కష్టాలు పడకుండా పడకుండా దేవుడా ఆనందంగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటాం ప్రతి ఒక్కళ్ళం కూడా. అది సహజంగా అది హ్యూమన్ నేచర్ అది. అయితే మరి మనం కోరుకుంటున్నప్పటికీ అవి జరుగుతాయా జరగవా అంటే కారణం ఏమిటంటే జాతకరీత్యా అంటే జ్యోతిష శాస్త్ర ప్రకారం కనుక పరిశీలించినట్లయితే వ్యక్తిగత జాతకంలో ఎట్లాంటి దోషాలు కనుక లేకపోతే బ్రహ్మాండంగా కింగులాగా వెలిగిపోతారు. అదే వ్యక్తిగత జాతకంలో కనుక దోషాలు ఉన్నట్లయితే కొంచెం బండి స్పీడ్గా వెళ్ళదు, గులకరాళ్ల మీద మట్టి రోడ్డు మీద ట్రావెల్ చేస్తే ఎంత ఇబ్బందులు పడుతూ ఉంటాం, ఆ విధంగా ఉంటుంది. ఇక్కడ ఈ వృషభ రాశి వారికి ప్రారంభం కొద్దిగా ఒడిదుడుకులతో ప్రారంభమవుతుంది. ఎందుకంటే మీ రాశికి అష్టమ స్థానంలో రెండు గ్రహాల యొక్క సంచారం జరుగుతుంది, రవి కుజగ్రహాలు. అష్టమ కుజుడు యోగాన్ని ఇవ్వడు, అష్టమ రవి కూడా యోగాన్ని ఇవ్వడు. ఏడవ తేదీ వరకు సప్తమ స్థానంలో బుధుడి యొక్క సంచారం ఉంటుంది. ఏడవ తేదీ తర్వాత బుధుడు కూడా అష్టమ స్థానంలోకి వెళ్తాడు. అంటే ఏడవ తేదీ తర్వాత మూడవ అష్టమ స్థానంలో మూడు గ్రహాల యొక్క ప్రభావం. అంటే తీవ్రమైనటువంటి ప్రతికూలతలు ఉండవు. కొద్దిగా చిన్న చిన్న జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే వృషభ రాశి వారు బ్రహ్మాండంగా ఉంటారు. ఎలాంటివో తెలుసుకుందాం. ప్రధానంగా తీసుకుంటే మీ రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు రాశికి సప్తమ స్థానంలో సెవెంత్ హౌస్లో సంచరిస్తాడు. రాస్యాధిపతి సెవెంత్ హౌస్లో సంచరించేటప్పుడు మీ లైఫ్ పార్ట్నర్ యొక్క సహాయ సహకారాలు చక్కగా ఉంటాయి. దాంతోపాటు ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు సొంత నిర్ణయాలు పనికిరావు. ఖచ్చితంగా అంటే ఈగో ఫీలింగ్స్ అనేటటువంటివి పక్కన పెట్టి ఉన్నట్లయితే పక్కన పెట్టినట్లయితే మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు, వాటిని అమలు చేయగలుగుతారు. తద్వారా ఆర్థికంగా డెవలప్మెంట్స్ వస్తాయి. ఏడవ తేదీ వరకు ఆర్థికంగా బ్రహ్మాండమైనటువంటి అనుకూలమైనటువంటి కాలం, రావాల్సిన ధనమంతా చేతికొస్తూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే మాట్లాడేటటువంటి మాట మంత్రంలాగా పనిచేస్తుంది, ఎదుటి వారిని ఆకట్టుకునేటటువంటి విధంగా ఉంటుంది.
కానీ ఆర్థికంగా డెవలప్ అవుతున్నప్పటికీ, రావాల్సిన ధనమంతా చేతికొస్తున్నప్పటికీ ఖర్చులు మాత్రం మితిమీరిపోతూ ఉంటాయి. అంటే ముఖ్యంగా చెప్పాలంటే ఊహించనటువంటి మలుపులు అంటే వస్తూ ఉంటాయి. అసలు అంటే ఏ ఎటువైపు నుంచి కొన్ని రకాల ఇబ్బందులు కలుగుతాయి అనేటటువంటి విషయంలో మనము ఎక్స్పెక్ట్ చేయలేం. అంటే మనకు ఊహించినటువంటి విధంగా కొద్ది కొద్దిగా ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ సమస్యలు రాకుండా చూసుకోవాలి. కానీ ఈ రాశిలో జన్మించినటువంటి వారికి తృతీయ స్థానాధిపతి అయినటువంటి చంద్రుడి యొక్క సంచారం కూడా పంచమ స్థానం నుంచి ప్రారంభమవుతుంది. అంటే ఈ చంద్రుడి యొక్క సంచారం పంచమ స్థానం నుంచి ప్రారంభమవుతున్నటువంటి కారణం చేత మానస్ మనస్సు ఆనందపడేటటువంటి విధంగా సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఇప్పటి వరకు వృషభ రాశిలో ఉండేటటువంటి వారు ఎవరైతే దూరం అయిపోయినారో ఆ దూరం అయిపోయినటువంటి వారి కోసం పరితపిస్తూ ఉన్నారో అటువంటి వారు బాగా దగ్గర అవుతూ ఉంటారు. ఇది మాత్రమే కాకుండా వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి శుభకార్యాలు జరగటం కానీ, శుభకార్యాల వలన ఆనందాన్ని పొందటం కానీ కూడా ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేయడంలో కొద్దిగా ఇబ్బందులు పడతారు, అయినప్పటికీ కూడా పూర్తి చేస్తూ ఉంటారు. ఇక్కడ ఈ అష్టమ స్థానంలో రవి, బుధ, కుజగ్రహాలు సంచరించేటప్పుడు ప్రయాణాల పరంగా కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. ఏడవ తేదీ తర్వాత ఎవరికీ కూడా ఉచిత సలహాలు ఇవ్వద్దు. అడిగితేనే చెప్పాలి. అడగకుండా మనం పెద్దరికాన్ని తీసుకొని అలా చేయి ఇలా చేయని కనుక చెప్తే అనవసరంగా సమస్యలు కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అది ఇంట్లో కొడుక్కైనా భార్యకైనా ఎవరికైనా సరే కొద్దిగా రిజర్వ్డ్గా ఉండటం అనేటటువంటిది మంచిది. ముఖ్యంగా చెప్పాలి అంటే మాట్లాడటం కనుక తగ్గిస్తే, అంటే మిత భాషణం కనుక చేసినట్లయితే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. కానీ ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే దశమ స్థానంలో శని స్వక్షేత్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి పురోగతి వృషభ రాశి వారికి కనిపిస్తూ ఉన్నది అని చెప్పాలి. అసలు ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఉండేటటువంటి డే వైజ్గా కనుక మనం పరిశీలించినట్లయితే ఒకటవ తేదీ ఉదయం నుంచి రెండవ తేదీ సాయంత్రం ఆరున్నర గంటల వరకు ఉండేటటువంటి సమయం అమోఘమైనటువంటి సమయం, అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఎటువంటి ఫలితాన్ని ఇస్తుందంటే ఇక్కడ మీకు వెతకపోయిన తీగ కాలికి తగిలిందా అన్నట్టుగా ఉంటుంది. ఏదో ఒక పని కోసం వెతుకుతూ ఉంటారు, ఏదో ఒక పని కోసం ప్రయత్నిస్తూ ఉంటారు, అదే మీకు ఎదురొస్తూ ఉంటుంది. ఏదో చేయాలనుకుంటారు, దానికి సంబంధించినటువంటి సంకేతాలన్నీ ముందుగానే మీకు తెలిసిపోతూ ఉంటాయి. చేసినటువంటి కృషికి కష్టానికి తగినటువంటి విధంగా ఫలితాన్ని పొందుతూ ఉంటారు. ఇక ఈ రెండవ తేదీ సాయంత్రం ఆరున్నర గంటల నుంచి ఐదవ తేదీ ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉండే సమయంలో బ్రహ్మాండంగా వివాహానికి సంబంధించినటువంటి విషయాలలో అనుకూలత పెరుగుతుంది. దాంతోపాటు ఆర్థికంగా డెవలప్మెంట్స్ కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే మాట్లాడేటటువంటి మాటలు ఎదుటివారిని బ్రహ్మాండంగా ఆకట్టుకుంటూ ఉంటాయి.
మనసుకు నచ్చినటువంటి సంఘటనలన్నీ కూడా అక్కడ బాగా జరుగుతూ ఉంటాయి. చేసేటటువంటి ప్రతి పని కూడా లాభయుక్తంగా లాభసాటిగా సాగుతూ ఉంటుంది. ఇది అత్యంత అనుకూలమైనటువంటి సమయం అని చెప్పాలి. ఇక ఐదవ తేదీ ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఏడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషాల వరకు ఉండే సమయంలో చెప్పుడు మాటలు వినటం వల్ల సమస్యలు కలుగుతాయి. అంటే మనం కంటితో చూడం, మనం మనమేమి చెవులతో వినం, అయినప్పటికీ కూడా వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అనేసి అని థర్డ్ పర్సన్స్ యొక్క మాటలకు ప్రభావితం కావటం వలన సమస్యలు కూడా తెచ్చుకుంటూ ఉంటారు. ఇది మీకు ఉద్యోగ స్థలంలోనూ జరుగుతుంది, వ్యాపార స్థలంలోనూ జరుగుతుంది, ఇంట్లోనూ జరుగుతుంది, రకరకాలుగా ఫ్రెండ్స్ మధ్య. అంటే కాబట్టి ఈ ఐదవ తేదీ సాయం ఉదయం నుంచి ఏడవ తేదీ సాయంత్రం వరకు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఇక ఏడవ తేదీ నుంచి ఏడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషాల నుంచి ఈ రాశిలో జన్మించినటువంటి వారికి పదకొండవ తేదీ ఉదయం రా పదకొండవ తేదీ రాత్రి పదకొండు గంటల వరకు ఉండేటటువంటి సమయంలో కఠినమైనటువంటి పరీక్షలు ఎదురవుతూ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ మీకు చంద్రుడి యొక్క సంచారం వచ్చేటప్పటికి మీ రాశికి సప్తమ స్థానంలో ఉంటుంది. సప్తమ స్థానం వృశ్చిక రాశి, వృశ్చిక రాశి చంద్రుడికి నీచ స్థానం. చంద్రుడు నీచ స్థానంలో ఉన్నప్పుడు మానసికమైన ప్రశాంతత భంగం కలుగుతుంది. అంటే మీ పని మీరు చేసుకుంటూ ఉన్నప్పటికీ పక్క నుంచి వేరే వాళ్ళు వచ్చి ఆ మాటలు చెప్పి ఈ మాటలు చెప్పి రకరకాలుగా మనస్సంతా కూడా డిస్టర్బ్ చేసేటటువంటి విధంగా ఉంటాయి. అంటే ఎక్కడో ఏదో వార్త తెలియటం, ఆ వార్తకు మీరు కలవరపడటం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత తొమ్మిదవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ప్రయాణపరంగా కానీ చాలా కఠినమైనటువంటి పరీక్షలు ఎదుర్కొంటూ ఉంటారు. మనం ఏదైతే కరెక్ట్గా జరగకూడదు అనుకుంటామో అది కొద్దిగా దగ్గర దాకా వస్తుంది. ఏదైతే జరగాలని బలంగా కోరుకుంటూ ఉంటారో అది ఆలస్యం అయిపోతూ ఉంటుంది. అది మీకు ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే తొమ్మిదవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు మీరు చేసేటటువంటి, అంటే మీరు జీవనం గడపడం కోసం ఏ పని అయితే చేస్తూ ఉన్నారో అది వృత్తి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వాటి మీద కూడా దాని యొక్క ప్రభావం ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది. కనుక ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక పదకొండవ తేదీ నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు అమోఘమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే ఒక మూడు నాలుగు రోజుల పాటు మాత్రము వృషభ రాశి వారు జాగ్రత్తలు పాటించినట్లయితే అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. ఇప్పుడు చెప్పిన ఫలితాలు వృషభ రాశిలో ఉన్న అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తి అంటే ఎవరికైతే ఇంకా ఎక్కువగా వ్యతిరేకమైన ఫలితాలు పొందుతున్నారో అటువంటి వారు ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ కనుక చేయించుకుంటే చక్కగా సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి వృషభ రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.